ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా గుంటూరులోని ఐఎంఏ హాల్లో యోగా సాధన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ నందకిషోర్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి డాక్టర్ మహేష్, నగరశాఖ అధ్యక్షులు డాక్టర్ సుబ్బరాయుడు, కార్యదర్శి సాయికృష్ణ, సంయుక్త కార్యదర్శి డాక్టర్ రాధికారాణి తదితరులు పాల్గొన్నారు. ప్రతిరోజు యోగా సాధన చేయడం ద్వారా మానసికంగా దృఢంగా ఉండవచ్చని సందర్భంగా వైద్యులు తెలిపారు. భారతదేశంలో సాధన చేసే యోగాకు అంతర్జాతీయ గుర్తింపు లభించడం ఆనందంగా ఉందని చెప్పారు. ప్రజలంతా ఆరోగ్యంగా ఉండేందుకు నిత్యం యోగా సాధన చేయాలని సూచించారు.
One earth, one health. So let's pray. And slowly and gradually, you can rub your hands, cup your eyes. One more time, rub your palm in your eyes and gaze down fully. So on this occasion of One Earth, One Health, three sessions going on. So the number of people who join for these 14 days regularly and consistently, Harbin will be donating multiplied by 10 for tree plantation drive in Rajasthan. Okay. So what I want or what I request you to do is type 14 in the chat box as a promise that you will be attending the next 14 days. So the peak count that I can see which went through was 7. Over to you. Let us know what is.
Once again, congratulations to everyone, guys. So yeah, it was really a remarkable, and I was very surprised by seeing the number of participations after our YouTube analytics as well. So once again, good morning, good evening, and namaste to everyone joining us from the globe. It's an absolute honor and privilege to share before you. Today the record setting is not just a celebration of
అందరూ లేడీస్ 14 మంది వచ్చారు.
Carry forward this legacy of energy through wellness.
ప్రపంచ యోగా దినాన్ని పురస్కరించుకొని మన ప్రీతం ప్రధానమంత్రి ఇచ్చిన పిలుపు మేరకు మేమంతా కూడా ఐఎంఏ రాష్ట్ర స్థాయిలో వివిధ కార్యక్రమాలతో పాటు గుంటూరు ఐఎంఏ తరఫున మా గుంటూరు మెడికల్ అసోసియేషన్ హాల్ నందు పెద్ద సంఖ్యలో యోగా ప్రాక్టీస్లో పాల్గొన్నాం. ఇందులో మన రాష్ట్ర అధ్యక్షులైన నందకిషోర్ గారు, నేను గుంటూరు నగర అధ్యక్షుడిని, ప్రెస్ కార్యదర్శి, అట్లాగే స్టేటు సంయుక్త కార్యదర్శి అయిన మహేష్ గారితో పాటుగా అందరూ భారత వైద్య మండలి సభ్యులందరూ కూడా ఇందులో పాల్గొన్నారు.
చాలా మంచి కార్యక్రమం, అందరూ అవలంబించాలి. మన దినచర్యలో అది భాగం అవ్వాలి. ఈ డాక్టర్లు చేస్తున్న పేషెంట్లకు కూడా ఒక మంచి అనుభూతి కలిగిద్దని, వాళ్ళు కూడా పాటిస్తారని కోరుకుంటున్నాం.
యోగా డే శుభాకాంక్షలు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ శాఖ మరియు గుంటూరు ఐఎంఏ బ్రాంచి రేడియాలజీ గుంటూరు శాఖ వాళ్ళు కలిసి ఇవాళ యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బ్రాంచుల్లోనూ యోగా డే చేస్తున్నాం. యోగా అనేది చేయటం వల్ల ప్రతిరోజు తప్పకుండా చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం ప్రైమరీ ప్రివెన్షన్ అంటే ఏదైతే వ్యాధులు రాకుండా ప్రివెన్షన్ ఉంటుందో వాటికి పనికొస్తుంది. అట్లానే మానసికంగా సంతులనం తెచ్చుకోవటంలోను, అట్లానే బీపీ షుగర్లు కొంత మేరకు కంట్రోల్ అవుతాయి. అట్లానే స్టూడెంట్స్ కానీ చిన్నపిల్లలు కానీ చిన్న వయసులోంచే వాళ్ళ చేత ప్రాక్టీస్ చేస్తే మనకి వాళ్ళకి యొక్క ఫోకస్, ఏకాగ్రత అనేది పెరుగుతుందని కొన్ని స్టడీస్.
నేషనల్ యోగా డేని సెలబ్రేట్ చేసుకుందామని మేమందరము రేడియాలజీ తరఫున, రేడియాలజీ డిపార్ట్మెంట్ గుంటూరు తరఫున గ్యాదర్ అయ్యామండి.
Guntur City chapter of IRIA.
Guntur city chapter of IRIA, IMA అంటే మా మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇద్దరం కలిపి ఇనిషియేటివ్ స్టార్ట్ చేసి ఇవాళ అందరం ఇక్కడ చేరామండి. ఎవరైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక బిగినింగ్, ఆల్రెడీ చేసే వాళ్ళకి ఇది ఒక part of the world record continuation. So thank you very much and wish you all happy yoga day. Yoga for